హాయ్ అండి, welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి rasam ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఈ rasam అయితే పిల్లల నుంచి పెద్దల వరకు జలుబు దగ్గు ఉంటే కొంచెం అయితే రిలీఫ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఇప్పుడు మనం ఈ రసానికి ఏమేమి కావాలో ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే వీటిని దోరగా వేయించేసుకుందాము. వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని మనం పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసి మనం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. రుచికి తగినంత సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకుందాము. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు టమాటా కూడా వేసేసుకొని మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి తగినంత కారం కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక మనం పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసినాక చింతపండు అయితే ఇలా పిసుక్కోవాలండి. ఇప్పుడు ఈ దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చింతపండు రసాన్ని దీంట్లో వేసేసుకుందాము. మనకి కావాల్సిన నీళ్ళు పోసుకుందాము. నేనైతే రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, rasam రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.